Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండము 4వ అధ్యాయము 12వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ మాట దేవుడు మోషేతో చెప్తున్నాడు. దేవుడు మోషేను ఐగుప్తులోని ఇజ్రాయేలు ప్రజలను విమోచించేందుకు పంపిస్తున్నప్పుడు మోషే దేవునితో, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని అన్నాడు. అయితే దేవుడు, మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? మూగవానినే గాని చెవిటివానినే గాని దృష్టి గలవానినే గాని గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే గదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పెను. ప్రియులారా, మనం దేవుని గురించి ఇతరులకు చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన బలము మాటలు సరిపోకపోయినా దేవుడు మన నోటికి తోడయుండి ఆయన మనకు అవసరమైన మాటలు నేర్పిస్తాడు. యిర్మీయా కూడా నేను బాలుడను, మాట్లాడలేను అన్నప్పుడు, భయపడకుము, ఇదిగో నేను నీ నోటిలో నా మాటలు ఉంచి ఉన్నానని, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలెనని చెప్పాడు. ప్రియులారా, భయపడడం సహజం. మోషే భయపడ్డాడు, యిర్మీయా భయపడ్డాడు, మనము భయపడతాం. కానీ చివరికి మోషే, యిర్మీయా దేవుని మాటలకి విధేయులయ్యారు. వారి విధేయత వల్ల ప్రజలకు గొప్ప మేలు కలిగింది. మనం దేవుని సేవ చేయాలంటే మొదట మన భయాలపై విజయం పొందాలి. దేవుడు మనకు తోడుగా ఉంటాడనే వాగ్దానం మన భయాలన్నీ పోవడానికి గొప్ప ఆధారం. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు. వీరికిని అన్యజనులకును సాక్ష్యార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. వారు మిమ్మును అప్పగించినప్పుడు ఏలాగు మాట్లాడుదుము, ఏమి చెప్పుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కారు అని. ప్రియులారా, మనుష్య కుమారుని మనుష్యుల ఎదుట ఒప్పుకొను వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును. మనుషుల ఎదుట ఆయనను ఎరగనను వానిని ఆయనయు ఎరగనని దేవుని దూతల ఎదుట చెప్పును. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకము చెయ్యును అని.
సహోదరి సహోదరులారా, మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనా శక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చియు వాటి తర్వాత కలగబో మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచు వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి. పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని మీ కొరకే తాము పరిచర్య చేసిన సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధిగలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదనని, నేను పంపువారి యొద్దకు నీవు వెళ్ళవలెనని మోషేకు సెలవిచ్చావు. దేవా, మా బలము మాటలు సరిపోకపోయినా నీవు మా నోటికి తోడయుండి మాకు అవసరమైన మాటలు నేర్పిస్తావు గనుక మేము నీ గురించి ఇతరులకు చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు భయపడకుండా ధైర్యంగా చెప్పేవారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మనుషులను గూర్చి జాగ్రత్త కలిగి ఉంటూ మా మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధిగలవారమై నీవు ప్రత్యక్షమైనప్పుడు మాకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుటకు కృపచూపమని, నీ పరిశుద్ధాత్మ చేత మాలో ప్రతి ఒక్కరిని నీవే నింపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.